ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణి రాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత శ్రీలక్ష్మీర్నృసింహ మమ దేహి కరావలంబం. బ్రహ్మేంద్ర రుద్ర మరుదర్క కిరీటకోటి సంఘట్టితాంగ్రి కమలామల కాంతికాంత లక్ష్మీలసత్కుచ సరోరుహ రాజహంస శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార సాగర విశాల కరాళ కామ నగ్రగ్రహ గ్రసన నిగ్రహ విగ్రహన్యా మగ్నస్య రాసలగదూర్మి నిపీడితస్య శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార ఘోరగహనే చరతో మురారే ఆరోగ్ర భీకర మృగ ప్రవరార్ధితస్య ఆర్ధస్య మత్సర నిధాగు నిపీడితస్య శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార కోపమతి ఘోర మగాధమూలం సంప్రాప్య దుఃఖ శత సర్ప సమాకులస్య హీనస్య దేవ కృపయా శరణాగతస్య శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార భీకర కరీంద్ర కరాభిఘాత నిష్పీడ్య మానవ పుష సకలార్ధితస్య ప్రాణప్రయాణ భవభీతి సమాకులస్య శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార సర్ప విషదష్ట భయోగ్ర తీవ్ర దంష్ట్రాకరాల విషదగ్ధ వినష్టమూర్తేహ నాగారివాహన సుతాబ్ధి నివాస సౌరే శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార జాలపతితస్య జగన్నివాస సర్వేంద్రియార్థబడిశస్త జుషాత్మనశ్చ ప్రోత్తంభిత ప్రచురతాలుకమస్తకస్య శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార వృక్షమఘబీజమనంతకర్మ శాఖాయుతం కరణపత్రమనంగపుష్పం ఆరుహ్య దుఃఖ జలదౌ పతితో దయాళో శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార సాగర నిమజ్జన ముహ్యమానం దీనం విలోకయ విభో కరుణానిధే మాం ప్రహ్లాద ఖేద పరిహార పరావతార శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార దావదహనాకుల భీకరోగ్ర బాలావళీభిరభిదగ్ధ తునూరుహస్య త్వత్పాదయుగ్మనరసీరుహమస్తకస్య శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారయోధ గజ సంహతి సింహదంష్ట్రా ఏతస్య దుష్టమతి దైత్యభయంకరేణ ప్రాణప్రయాణ భవభీతి నివారణేన శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారయోని సకలేప్సిత నిత్యకర్మ సంప్రాప్య దుఃఖ సకలేంద్రియ మృత్యునాశ సంకల్ప సింధుతనయా కుచ కుంకుమాంక శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. బద్ధ్వా కశ్చైర్యమభటా బహుభర్చయంతి కర్షంతి యత్ర పథిపాస శతైర్యదాయాం ఏకాకినం పరవశం చకితం దయాళో శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. అంధస్య మే హృత వివేక మహాధనస్య చోరైర్మహాబలిభిరింద్రియ నామధేహయః మోహాంధకార కుహరే వినిపాతితస్య శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణో వైకుంఠ కృష్ణ మధుసూదన పుష్కరాక్ష బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనిక హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఏకేన చక్రమపరేణ కరేణ శంఖా మన్యేన సింధుతనయామవలంబ్య తిష్టన్ వామే కరేణ వరదాభయహస్తముద్రా శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఆద్యంత శూన్యమజమవ్యయమప్రమేయా ఆదిత్య రుద్ర నిగమాదినుత ప్రభావం పాంబోధిజాస్య మధులోలుపమత్త భృంగం శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. వారాహ రామ నరసింహ రమాదికాంత క్రీడా విలోల విధిశూలి సురప్రవంద్య హంసాత్మకం పరమహంస విహారలీలం శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మాతా నృసింహశ్చ పితా నృసింహః భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహః భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహః స్వామీర్నృసింహ సకలం నృసింహః ప్రహ్లాద మానస సరోజ విహార భృంగ రంగా తరంగ ధవళాంగ రమాస్థితాంగ శృంగార సంగర కిరీట లసద్వరాంగ శ్రీలక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీ శంకరాచార్య రచితం సకలం మనుష్యః స్తోత్రం పఠేదిహ తు సర్వగుణ ప్రపన్నం. సద్యో విముక్త కలుషో మునివర్యగణ్యో లక్ష్మీపతేహ పదముపైతి స నిర్మలాత్మా. యన్మాయయార్జిత వపుః ప్రచుర ప్రవాహ మగ్నార్తమర్త్య నివహేషు కరావలంబం. లక్ష్మీ నృసింహ చరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ. శ్రీమర్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్టాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశ వ్యయాయ హరయే గురవే నమస్తే. ఇతి శ్రీ జగద్గురు శంకరాచార్య విరచితం శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబస్తోత్రం అష్టమూర్తిభృత పూజా విధానేన లోక కళ్యాణార్థం సమర్పయామి.